తర్వాత వచ్చినావు కదా, ఇట్లా వచ్చి ఎట్లా వెళ్ళిపోతావన్నా?
హలో అండి, ఈ అన్న 39 సంవత్సరాల వయసున్న ఈ అన్న గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసి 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 ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి, మధ్యతరగతి కుటుంబంలో ఉండి చదువుకోవడానికి పుస్తకాలు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేకపోతే ఎక్కడో అప్పు సప్పు చేసి ఆ పుస్తకాలు కొనుక్కొని ఆయన పరీక్ష రాస్తే ఆయనకి జాబ్ రాలేదు, గవర్నమెంట్ జాబ్ అనేది. సో ఎంత బాధపడుతున్నాడో చూడండి. చాలా మంది ఆయనలాగా ట్రై చేసిన వాళ్ళు ఉండి ఉండొచ్చు, ఉంటూ ఉండొచ్చు, ఇంకా ట్రై చేస్తూనే ఉండొచ్చు వస్తుందన్న ఒక నమ్మకంతో. బట్ నేను మీకు ఒక ఆపర్చునిటీ గురించి చెప్తాను. ఈ ఆపర్చునిటీని మీరు ఒక పార్ట్ టైం గా కానీ ఒక ఫుల్ టైం గా కానీ చేస్తూ దానికి ట్రై చేయండి, ఓకేనా? నా దగ్గర ఉన్న ఒక ఆపర్చునిటీ ఏదైతే ఉందో ఇది ఒక గవర్నమెంట్ ట్రస్టెడ్ కంపెనీ, 25 సంవత్సరాలుగా మన ఇండియాలో ఉన్న ఒక కంపెనీ అన్నమాట. ఇందులో ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి సేల్స్ మార్కెటింగ్ లేదు. మీరు పార్ట్ టైం గా ఒక 15,000 రూపాయలు, ఫుల్ టైం గా 30,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది, ఓకేనా? సో ఈ కంపెనీ గురించి కానీ డీటెయిల్స్ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి కింద ఉన్న నంబర్ 8978165355 అనే నంబర్కి కాల్ చేయండి. వెంటనే నేను రెస్పాన్స్ అవుతాను, వెంటనే మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాను, ఓకేనా? All the best.